అనగనగా ఒక ఎత్తైన కొండ. ఆ కొండ మీద ఒక ప్రశాంతమైన బుద్ధిస్ట్ మానిస్ట్రీ, అంటే ఒక ఆశ్రమం. ప్రశాంతమైన గాలి, వాతావరణం, పక్షుల పాటలతో, జంతువుల మాటలతో ప్రతిరోజు ప్రశాంతంగానే గడుస్తుండేది. ఇంకా అక్కడున్న సన్యాసులు మెడిటేషన్, విజ్డమ్ తోటి ఉన్నారు. వాళ్ళలో ఒకరు యంగ్ సన్యాసి. అతను కొత్తగా జాయిన్ అయ్యాడు ఆ మార్గంలోకి. క్యూరియాసిటీ తోటి నిండిపోయి ఉన్నాడు. అతను యంగ్ కాబట్టి అతని మనసు కూడా చాలా ప్యూర్గా ఉంది. కానీ అతని బ్రెయిన్ ఇంకా నేర్చుకుంటూనే ఉంది కామ్గా, ఫోకస్గా ఎలా ఉండాలని. ఇక ప్రతి ఉదయకాలం సన్యాసులు దగ్గర పట్ల ఉన్న విలేజ్కి వెళ్ళి ఫుడ్ని కలెక్ట్ చేసుకోవాలి. దానివల్ల వాళ్ళు వినయం, కృతజ్ఞత రెండు నేర్చుకుంటారు. ఒక రోజు ఆ యంగ్ సన్యాసి విలేజ్లోకి వెళ్ళి ఒక ఇంటి డోర్ని కొట్టాడు. ఒక యంగ్ ఉమెన్ తలుపు తెరిచింది. తను అప్పుడే స్నానం చేసుకొని ఉంది. తన ఫేస్ మీద వాటర్ డ్రాప్లెట్స్. ఆ యంగ్ సన్యాసి ఏదో ఫీల్ అయ్యాడు. అది ఎప్పుడు కూడా అతను ఫీల్ అవ్వంది. అతని హార్ట్ బీట్ రైజ్ అయింది ఫాస్ట్గా. ఆమె బ్యూటీ నుంచి అతను కళ్ళు తిప్పలేకుండా ఉన్నాడు. కానీ తన మనసులో అలాంటి ఫీలింగ్ ఏం లేదు. తను దయతో నవ్వుతూ అతనికి ఫుడ్ ఇచ్చింది. అతను కృతజ్ఞత చెప్పి అతను తిరిగి ఆశ్రమంకి వచ్చాడు. కానీ అతని మైండ్ తన ఇంటి దగ్గరనే స్టక్ అయిపోయి ఉంది. తర్వాత రోజు తనకిచ్చిన రూల్స్ని తను బ్రేక్ చేశాడు. వేరే వాళ్ళ ఇంటికి వెళ్లే బదులు అతను మళ్ళీ ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళాడు, కేవలం తనని చూడటానికి మాత్రమే. ఇక మళ్ళొకసారి తన నవ్వు అతని మైండ్లో మళ్ళీ క్యాప్చర్ అయింది. ఈసారి కొంచెం ఎక్కువనే. ఇక ప్రతిరోజు అందరి సన్యాసుల కన్నా ముందే ఈ యంగ్ సన్యాసి లేచేవాడు. అతని ప్రతిరోజు తన వెనకాలనే తనని ఫాలో చేస్తూనే ఉండనీకి ఫిక్స్ అయ్యాడు. ఈసారి ఆ సన్యాసి ఆ అమ్మాయిని ఫాలో చేశాడు. తను ఎప్పుడైతే నది దగ్గరికి స్నానం చేయనికి వెళ్ళిందో ఆ సన్యాసి ఎవ్వరికి తెలియకుండా ఫాలో అయ్యాడు. అతనప్పుడు గిల్ట్గా ఫీల్ అయ్యాడు. కానీ అతని డిజైర్ ఫీలింగ్ అతని విజ్డమ్ కన్నా చాలా స్ట్రాంగ్గా ఉంది. తను ఆ చెట్టు దగ్గర నుంచి చూడటం స్టార్ట్ చేశాడు. ఇక ఆశ్రమంకి తిరిగి వచ్చాక ఇతరులతోటి మాట్లాడటం కూడా ఆపేశాడు. మెడిటేషన్ కూడా ఆపాడు. ఫోకస్ కూడా లేదు. అతని మైండ్ స్టార్టింగ్లో చాలా పీస్ఫుల్గా ఉండేది. కానీ ఇప్పుడు రెస్ట్లెస్గా ఫ్యాంటసీస్ తోటి నిండిపోయి ఉంది. కానీ అతని మాస్టర్, ఆ వైస్ సన్యాసి, ఆ అబ్బాయిని నోటీస్ చేయడం స్టార్ట్ చేశాడు. అతని పెయిన్ని కూడా అబ్జర్వ్ చేశాడు. అతనికి తెలుసు ఈ యంగ్ సన్యాసి లోపట ఎంత ఫీల్ అవుతున్నాడు, ఎంత సఫర్ అవుతున్నాడని. కానీ కరెక్ట్గా చూడంది ఎవ్వరు కూడా జడ్జ్ చేయలేరు. వాళ్ళని కరెక్ట్ చేయనికి కూడా ఛాన్సెస్ ఉండవు. ఇక అప్పుడు వాళ్ళ మాస్టర్ ఆ అబ్బాయిని ఫాలో అయ్యాడు. చాలా నిశ్శబ్దంగా ప్రతి ఒక్కటి చూశాడు. ఆ అబ్బాయి నది దగ్గరికి వెళ్ళి చెట్టు పక్కన దాచుకొని ఆ అమ్మాయిని చూస్తున్నాడు. ఈ విషయాన్ని మాస్టర్ అతన్ని దూరం నుంచి చూస్తున్నాడు. ఇక మాస్టర్ నెమ్మదిగా వచ్చి ఆ యంగ్ సన్యాసి భుజం మీద చేతి వేశాడు. కానీ అతనికి ఏం కోపం లేదు, శాంతంగానే చూశాడు. ఆ యంగ్ సన్యాసి భయపడిపోయాడు. ఏం చేయాలో అర్థం కాలేదు, ఎటు వెళ్ళాలి కూడా తెలియదు. భయంతో అలానే నిల్చున్నాడు. సిగ్గు అతని ఫేస్ని కవర్ చేసింది. కానీ మాస్టర్ అతని మీద అరవలేడు. అతని చేతి పట్టుకొని, కొండ మీదికి అలా తీసుకెళ్లాడు. అక్కడ బురద నీళ్లున్నాయి. మాస్టర్ ఆ యంగ్ సన్యాసికి చెప్పాడు, నువ్వు ఆ బురదలోకి నడుస్తూ వెళ్ళి మళ్ళీ తిరిగి వస్తావా అని. ఆ యంగ్ సన్యాసి ఇది సులభమే కదా అని ఒప్పుకున్నాడు. తర్వాత అతని వస్త్రాలని విప్పనీకి చూశాడు. కానీ మాస్టర్, ఎందుకు నువ్వు వస్త్రాన్ని విప్పుతున్నావు అన్నాడు. ఆ యంగ్ సన్యాసి చెప్పింది ఏంటంటే, బురద నీటిలోకి వెళ్తే నా వస్త్రాలు పాడైతాయి కదా, అందువల్లనే విప్పుతున్నా అని చెప్పాడు. మాస్టర్కి అప్పుడు కూడా కోపం రాలేదు. అలానే నవ్వుతూ చెప్పాడు, నీ వస్త్రాలని నువ్వు బురద నుంచి కాపాడుకుంటున్నావు, కానీ అలాంటి బురదనే నీ మెదడుకి నువ్వు పూస్తున్నావు. మాస్టర్ అలానే బురద నీటిని చూపిస్తూ, నీ దగ్గరున్న లస్ట్ కూడా ఆ బురద లాంటిదే. స్టార్టింగ్లో అది చిన్నగానే అనిపిస్తుంది, కానీ నువ్వు ఎప్పుడైతే అందులో స్టెప్ వేస్తావో అది నీకు అంటుకుంటది. నువ్వు దాన్ని వదిలించుకోవడానికి చాలా కష్టపడాలి. నువ్వు ఇంకా ఎంత లోతులోకి వెళ్తావో అంత కష్టమవుతుంది నువ్వు బయటికి రానీకి. ఆ యంగ్ సన్యాసికి ఒక్కసారి స్ట్రైక్ అయింది అతని హృదయానికి. అతను ఏడ్చాడు. అతని గురువుకి నమస్కరించాడు. నా మైండ్ కంట్రోల్ నేను కోల్పోయాను, నాకేం చేయాలో కూడా అర్థం కావట్లేదు, నన్ను మీరే గైడ్ చేయాలని చెప్తూ అతను బాధపడ్డాడు. ఆ మాస్టర్ ఆ యంగ్ సన్యాసి నెత్తి మీద చేతి పెట్టి, ప్రతి ఒక్కరూ ఆ బురదలో పడతారు, కానీ ఇక్కడ నిజమైన మిస్టేక్ ఏంటంటే దాన్ని వదిలించుకోకపోవడం. అతని మాస్టర్ మాటలు అతని మనసుని టచ్ చేశాయి. ఆ మాస్టర్ మాటలు ఆ యంగ్ మాంక్కి ఒక వెలుతుర్ని తీసుకొచ్చినట్టు అనిపించింది. ఇక ఆ రోజు నుంచి ప్రతిరోజు ఒక కనిపించని యుద్ధంనే అతను ఫైట్ చేస్తున్నాడు. అది అంతా అతని మైండ్లోనే జరుగుతుంది. ఎందుకంటే అనుకోగానే చెడు అలవాటు వెంటనే వెళ్ళిపోదు. అది ఎంత ఈజీగా అయితే వస్తుందో అది వెళ్ళనీకి అంతే కష్టంగా ఉంటుంది. దానికోసం ఆ యంగ్ సన్యాసి ఆ విలేజ్ని విజిట్ చేయడం ఆపేశాడు. ప్రతిరోజు డీప్ మెడిటేషన్లో ఉన్నాడు. ఇక క్రమంగా ఆ అమ్మాయి ఇమేజ్ కనిపించకపోవడం స్టార్ట్ అయింది. ఇక మళ్ళీ అతని మైండ్ క్లీన్ గా ఉంది. ఒక సరస్సు ఎంత ప్రశాంతంగా ఉందో అంత ప్రశాంతంగా అయింది. సంవత్సరాల తర్వాత అదే యంగ్ సన్యాసి ఒక తెలివైన టీచర్ లాగా మారాడు. అతని కంటి చూపు కూడా చాలా శాంతంగా ఉంది. అతని మాట కూడా ఒక బరువైన నిజాన్ని మోస్తున్నట్టుంది. అతని శిష్యులకు చెప్పింది కూడా ఏందంటే, ఎదుటి వారి మీద గెలవటం వల్ల నువ్వు కొంచెం గర్వం మాత్రమే పొందుతావు. అదే నిన్ను నువ్వు గెలుచుకోవడం వల్ల ఆ నిజమైన గెలుపు కొన్ని ఏళ్ల వరకు నీతోటే ఉంటుంది. ఈ మెసేజ్ని అర్థం చేసుకోవాలంటే కొన్ని విషయాలు కూడా నువ్వు నేర్చుకోవాలి. లైఫ్లో చాలా మంది ప్రజలు, ఎస్పెషల్లీ యంగ్ మైండ్స్, ఈ థాట్స్కి ఈజీగా అట్రాక్ట్ అవుతారు. సెక్షువల్ లస్ట్ఫుల్ ఇమేజెస్ బ్రెయిన్లోకి ఈజీగా ఎంటర్ అవుతాయి. ఫోన్స్ నుంచి, మూవీస్ నుంచి, ఇంటర్నెట్ నుంచి, ఈవెన్ 1900sలో పుట్టిన వాళ్ళు ఈ వీడియో చూస్తున్నట్టయితే న్యూస్ పేపర్స్ నుంచి కూడా ఈ లస్ట్కి అట్రాక్ట్ అయ్యి ఉండొచ్చు. స్టార్టింగ్లో చాలా బాగానే ఉంటుంది, కానీ తర్వాత రోజులు గడిచే కొద్దీ నిన్ను చాలా వీక్ చేస్తుంది. ఫిజికల్లీ కాదు, కానీ మెంటల్లీ డెఫినెట్లీ డిస్టర్బ్ అవుతావు. ఇక్కడ కొన్ని పాయింట్స్ ఉన్నాయి. మొదటిగా, మైండ్ చాలా పవర్ఫుల్ ఉంటుంది, అబ్సల్యూట్లీ పవర్ఫుల్, 100% ఉంటుంది, కానీ అంతే సెన్సిటివ్గా ఉంటుంది. ఒక మిర్రర్ లాగా మన బ్రెయిన్ పనిచేస్తుంది. ఏదైతే చూస్తామో మళ్ళీ రిటర్న్ అదే రిఫ్లెక్ట్ చేస్తుంది. మంచి విషయాలు చూసినామంటే మంచి ఆలోచనలు వస్తాయి.
అదే చెడ్డ విషయాలుంటే అన్ని చెడు థాట్సే ఉంటాయి. సేమ్ ఎలా అంటే నువ్వు మామిడికాయ చెట్టు నాటితే మామిడికాయ చెట్టే పెరుగుతుంది, అలాంటిది ముళ్ళ చెట్టు నాటితే ముళ్ళ చెట్టే పెరుగుతుంది. నీ మైండ్కి నువ్వు ఏదైతే తినిపిస్తావో అది తిని మాత్రమే నీ మైండ్ పనిచేస్తుంది. రెండోది, చిన్న చిన్న తప్పులే పెద్ద ప్రాబ్లమ్స్ని తీసుకొని వస్తాయి. స్టార్టింగ్లో క్యూరియాసిటీ ఉంటుంది, దాంతోపాటు అట్రాక్షన్ వస్తుంది, అన్ని విచిత్రమైన కోరికలు కూడా ఉంటాయి. కానీ అవే అడిక్షన్ అవుతాయి. ఒకవేళ ఆ యంగ్ సన్యాసి మంచి పని చేస్తూ ఉంటే అతని స్నేహితులకు కూడా చెప్పుకొని ఉండేవాడు. కానీ మనసులో ఎక్కడనో ఒక మూల అది తప్పు అని తెలిసింది కాబట్టే అతను మెడిటేషన్ నేర్చుకోవడం, ప్రజల్ని అవాయిడ్ చేయడం ప్రతిదీ చేశాడు. అలానే లస్ట్ అయినా, కోపమైనా, బ్యాడ్ హ్యాబిట్స్ అయినా చిన్నగానే స్టార్ట్ అవుతాయి. దాన్ని ముందే కట్ ఆఫ్ చేయడానికి ట్రై చేయండి. మూడోది, సిగ్గు నిన్ను ఎప్పటికీ కాపాడదు, రియలైజేషన్ మాత్రమే నిన్ను కాపాడుతుంది. మాస్టర్ ఎప్పుడైతే ఆ సన్యాసిని పట్టుకున్నాడో అతను సిగ్గుతోటి ఉన్నాడు. కానీ ఆ మాస్టర్ అతన్ని పనిష్ చేయలేడు. అతని మిస్టేక్ని అతనికి చూపించాడు, అది కూడా క్లియర్గా. ఎందుకంటే నాలెడ్జ్ ఒక్కటే సేవ్ చేస్తుంది, భయం ఎప్పటికీ కాపాడదు. నాలుగోది, నీ మైండ్ని ఒక ట్రెజర్ లాగా ప్రొటెక్ట్ చేసుకో. ఆ యంగ్ సన్యాసి తన దుస్తులను తీశాడు ఆ బురద నీటిలోకి వెళ్ళనీకి, ఎందుకంటే ఆ దుస్తులు పాడవ్వకుండా ఉండనీకి. బట్టలనే అంత కాపాడినప్పుడు మైండ్ ఎందుకు కాపాడలేవు? మేబీ ఈ స్టోరీ చాలా సిల్లీగా ఉండొచ్చు, పిచ్చ లైట్ అన్నట్టు కూడా ఉండొచ్చు. కానీ ఈ విషయాలు పట్టించుకోకపోవడం వల్లనే ఎందరో జీవితాలు ఖరాబ్ అయినాయి. వాళ్ళు మన పక్కనే ఉండొచ్చు, మనతోటే తిరగొచ్చు. మేబీ దాని మీద టైం స్పెండ్ చేసే బదులు ఏదైనా యూస్ఫుల్ వీడియో చూసుంటే ఆ మూమెంట్లో వాళ్ళ మైండ్ తిరగొచ్చు. ఏదో ఒక స్టార్టప్ పెట్టాలి అనే ఆలోచన కూడా రావచ్చు. ఆ స్టార్టప్ వల్లనే వాళ్ళకు కొన్ని కోట్లు తీసుకొని రావచ్చు. ప్రతి ఒక్కరికి సెక్షువల్ థాట్స్, లస్ట్ ఈజీగానే వస్తాయి. కానీ బెటర్ ఐడియాస్, బిజినెస్ ప్లాన్స్, కానీ ఎలా ఎదగాలి అనే ఆలోచన రావాలంటే వీటిని చూస్తూ ఉండటం వల్ల అస్సలు రాదు. సో మొత్తం స్టోరీ చెప్పేది ఏంటంటే సెల్ఫ్ కంట్రోల్ కోసం అదొక్కటే రియల్ స్ట్రెంగ్త్. దాంట్లో వచ్చే పాయింట్స్ ఏది కరెక్టో నువ్వు అదే చూస్ చేయడం, రాంగ్ టెంప్టేషన్స్కి నో అని చెప్పే ధైర్యం ఉండటం, నీ మైండ్ని కంట్రోల్గా పెట్టడం, ఫ్యూచర్ని ప్రొటెక్ట్ చేసుకోవడం. అందుకనే ఎదుటి వారి మీద గెలవటం టెంపరరీ మాత్రమే, అదే నిన్ను నువ్వు గెలవటం అది శాశ్వతమైంది.